హాయ్ అండి, ఇది పాతకాలం నాటి గేమే. మనం బారకట్ట ఎలా ఆడతామో ఇది కూడా అలాగే పాచికలతో ఆడతాము. మేమైతే ఈ గేమ్ని శోబ్లి అని పిలుస్తామన్నమాట. అలాగే ఈ పాచికలల్లో కూడా ఇలా పడితే శోబ్లి అని అంటారు. ఇలా పడినప్పుడు మనము మళ్ళీ కూడా వేయచ్చు అనమాట పందెము. సో దీనికి శోబ్లి అని పేరు. అలాగే దీనికి కాయలు కూడా డిఫరెంట్గా ఉంటాయండి. ఇది మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాము, బయట అయితే దొరకవండి. మనము బారకట్టలో చింతపిచ్చలు ఎలా పెట్టుకుంటామో వీటిలో ఈ కాయలు ఉంటాయన్నమాట. ఇవి మేము సిమెంట్తో ప్రిపేర్ చేసుకున్నాము. సో ఇది జంటగా ఆడొచ్చండి, లేదంటే సింగిల్గా కూడా ఆడతారు. సో వీటికి ఇంకొక గేమ్ ప్లేయర్కి వీటికి బ్లూ కలర్ వేసి కలర్ డిఫరెన్స్ అనేది చూపించామన్నమాట. సో ఇదైతే 4 అని, మనకు 4 పడినా లేదంటే ఈ గేమ్ పేరు శోబ్లి అని చూపించా కదా, శోబ్లి పడినా 4 పడినా ఈ కాయ జరుపుకుంటారు. 5 అయితే ఇది, 3 అయితే ఇది జరుపుకుంటారండి. బారా అయితే ఈ పెద్ద కాయ, ఇంకొకటి 2 అయితే ఇది, 1 అయితే దాయం అంటాం కదండి, దాయంకైతే ఈ చిన్న కాయ అన్నమాట. సో ఇలా పందెం ఈ రెండిట్లో మనం పందెం జరుపుకునేటప్పుడు ఫస్ట్ 5 పడిందంటే ఇలా 5 పడ్డప్పుడు ఇది ఇక్కడికి కిందికి వస్తుంది, నక్కింది అన్నట్టు. బారకట్టలో మనకు ఫస్ట్ 5 పడితే కాయలు నక్కించుకుంటాం కదా, అలా నక్కడానికి ఫస్ట్ 3 పడితే 3, 4 పడితే 4. ఇప్పుడు 4 పడితే 4 కూడా ఫస్ట్ నక్కినట్లే అనమాట. కాకపోతే ఇందులో 3 కాయకి మాత్రము ఫస్ట్ 3 నక్కిన తర్వాతనే మనము 6 పడినా కూడా జరుపుకోవచ్చు. ఇప్పుడు 3 పడితే 3 నక్కినట్లండి, 6 పడిందంటే అది కౌంట్ కాదు. ఫస్ట్ 3 పడితేనే ఈ కాయ నక్కినట్లు. అలాగే నెక్స్ట్ గేమ్ ఆడేటప్పుడు ఇక్కడ 6 పడిందంటే బయటికి రాదండి. 3 పడ్డ తర్వాతనే 6 పడితే మనకు ఈ కాయ అనే కౌంట్లోకి వస్తుందన్నమాట. 3 అయినా 6 అయినా మనము ఈ కాయనే జరుపుకుంటాము. అలాగే బారా కూడా అండి, ఇందులో ఈ గేమ్లో బారా అంటే 10 అని కౌంట్ అనమాట. ఇక్కడ కూడా అంతే, 1 2 3 4 5 6 7 8 9 10. బారా అంటే ఈ గేమ్లో 10 అనే కౌంట్. సో ఇటువైపు తీసుకున్న వాళ్ళు ఇలా ఇలా వెళ్ళాలి, ఇలా రౌండ్ తిరిగేసి ఇటు వెళ్ళి ఇక్కడ పండు అయిపోతుంది. ఇక్కడ మనము ఇంటికి చేరినట్లు అనమాట. సో అట్లా గేమ్ స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు సపోజ్ గేమ్ ఆడేటప్పుడు ఫస్ట్ 3 కాయ పండు అయిపోతుంది. ఈ గేమ్లో ఎక్కువ శాతం 3 కాయ తొందరగా పండు అవుతుందండి. ఈ కాయ పండు అయిపోయిందంటే మనం నెక్స్ట్ గేమ్లో 3 పడ్డప్పుడు ఇంకా ఏవైనా కాయలు ఉన్నాయంటే మనం ఆ కాయలతో జరుపుకోవచ్చు. మనం ఇలా జరుపుకునేటప్పుడు బై మిస్టేక్ ఈ కాయ ఇక్కడికి వచ్చి 2లో కానీ లేదంటే దాయంలో కానీ ఉందంటే ఇంకా 4 ఈ దాయంకాయ పండయ్యేంత వరకు మనం ఈ కాయని పండు చేసుకోలేమన్నమాట. సో ఇంకా మనకు 4లు ఎన్ని పడినా వేస్ట్ అయిపోయినట్టే. ఈ దాయంకాయ పండైన తర్వాతనే మనము ఈ కాయని పండు చేసుకోగలము. అలాగే కాయలు అన్నీ కూడా పండు అయిపోయిన తర్వాత ఇలా సింగిల్గా ఏదన్నా మిగిలిపోయింది అనుకుంటే అప్పుడు ఫస్ట్లోనే దాయం పడాలి. మనం పందెం పడుతుంది కదా అని మధ్యలో దాయం పడితే అది కుదరదనమాట. ఇలా ఏవైనా అంతే, దాయం అయితే ఫస్ట్లో అన్నీ అయిపోయిన తర్వాత అయితే దాయం పడ్డాకనే పండు అవుతుంది. లేదు ఇది దాయంకాయ ఉందంటే మనకు పందెం పడేటప్పుడు మధ్యలో అయినా ఈ దాయంకాయ అయితే పండు చేసుకోవచ్చండి. మిగతావి ఏవి ఉన్నా కూడా ఫస్ట్లోనే దాయం పడాలన్నమాట. సో ఇదేనండి గేము. మీకు కూడా బాగా నచ్చుతుందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి ఈ గేమ్ని. 2 పడింది కాబట్టి ఫస్ట్ ఇలా 2 ఉన్నది మనకు నక్కినట్లు అనమాట. అది పాస్ 5 2 5 పడింది కాబట్టి ఫస్ట్ 5 నక్కినట్టు. ఇప్పుడు 2 ఆల్రెడీ నక్కింది కాబట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. అట్లా అసలు అప్పుడు శోబ్లి పడింది కదండి. సో ఈ ఒక్క లైన్లో మాత్రమే మన కాయలు ఒకదాని దగ్గర ఒకటి ఉండొచ్చు. అలాగే ఈ ఇంతలో మాత్రమే మళ్ళీ ఒక మన కాయలు ఒకదాని దగ్గర ఇట్లా సేమ్ మనదే ఉంటే మనది మళ్ళీ ఉండొచ్చు, వాళ్ళ దానికి ఉండే ఛాన్స్ ఉండదు. దీంట్లో కూడా సంపుళ్ళు కూడా ఉంటాయండి. అలా గేమ్ ఆడొచ్చు అనమాట.
Level 100 is still locked. Our viewers have to tap the lock.
వెయ్యి 6 3 4 6 పడింది. సో ఇక్కడ 3 కాయ ఉందండి. కాకపోతే ఇప్పుడు 6 పెట్టుకోలేము, 3 పడితేనే 6 కౌంట్ వస్తుందన్నమాట. తర్వాత ఇంకా ఎన్ని 6లు పడినా మనము పెట్టుకోవచ్చు. 6 పడిందండి. సో నా 3 కాయ ఇక్కడ ఉంది, కాకపోతే 6 అంటే ఇక్కడికి రావాలి. సో ఇక్కడ ఆల్రెడీ నాకు ఆయనే ఉంది కాబట్టి ఇక్కడ పెట్టుకోవడానికి అవకాశం లేదనమాట. సో గట్టాలో అయితే మనం పెట్టుకోవచ్చండి. వీటిని ఇలా స్క్వేర్ షేప్లో గీసిన వాటిని గట్టాలు అంటాము. సో దాంట్లో అయితే మన కాయలు పెట్టుకోవచ్చు. ఇప్పుడు నా కాయనే అయినా కూడా పెట్టుకోవడానికి ఇక్కడ వీలుండదు. ఓన్లీ ఈ ఫస్ట్ లైన్లో అలాగే ఈ లాస్ట్ లైన్లో మాత్రమే ఒకదాని మీద ఒకటి పెట్టుకోవచ్చు. అదే ఆపోజిట్ వాళ్ళ కాయ అయితే మాత్రం మనము చంపేసేయచ్చు అనమాట. ఇప్పుడు నాకు మళ్ళీ శోబ్లి పడిందండి. నాకేమో 4 కాయ ఇక్కడ ఉంది. సో కౌంట్ చేస్తే గట్టాలోకి వస్తాయి. బట్ ఆల్రెడీ ఆపోజిట్ టీం వల్ల ఉన్నాయి కాబట్టి నాకు ఈ పందెము నక్కదనమాట. ఇప్పుడు ఆపోజిట్ టీం వాళ్ళకి భారా పడిందండి. వాళ్ళ కాయ ఇక్కడ ఉంది. భారా అంటే ఈ గేమ్లో 10 కౌంట్ అని చెప్పాను కదా, సో ఇక్కడికి వస్తుంది. సో ఇప్పుడు సేమ్ ఇప్పుడు నా కాయ ఉంది కాబట్టి ఆపోజిట్ టీం వాళ్ళ కాయ ఉండడానికి అవకాశం లేదనమాట.
నాకు 6-3 పడిందండి. సో నా కాయ ఇప్పుడు ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యాం కదా, సో ఇలా తిరిగేసి మొత్తము ఇప్పుడు ఇక్కడికి 6 అయింది, ఇక్కడికి 3, ఇక్కడికి 3 అండి. 6 3 ఇట్లా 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 పైకి వెళ్ళి ఇక్కడ మనము ఎండింగ్ పాయింట్ అన్నమాట. సో ఆపోజిట్ టీం వాళ్ళకి 3 పడిందండి. సో ఆ కాయ ఇక్కడ ఉంది, ఇక్కడ ఇది ఇట్లా ఇప్పుడు ఇటు వెళ్ళాలి. సో నా 4 కాయ ఇక్కడ ఉంది. సో 3 పడింది కాబట్టి ఇక్కడ చంపు దొరికింది అనమాట.
చంప.
దొరికింది కాబట్టి ఆపోజిట్ టీం వాళ్ళకి మళ్ళీ ఛాన్స్ ఉంటుంది వేయటానికి. నాకు ఇప్పుడు 3 పడిందండి. సో ఇప్పుడు నా 3 కాయ పండైపోతుంది, ఇంటికి వచ్చింది అనమాట. నాకు ఇప్పుడు మళ్ళీ 3 పడిందండి. యాక్చువల్గా అయితే ఇప్పుడు నా 3 కాయ పండు అయిపోయింది కాబట్టి నేను ఇక్కడ నా కాయలలో ఏవైనా కూడా 3 పెట్టుకోవచ్చు.
ఆల్రెడీ ముందు శోబ్లి పడింది కాబట్టి.
సో నేను ఈ కాయని ఇటు జరుపుకుంటున్నాను. 1 2 3. అక్కడ ఆపోజిట్ టీం వాళ్ళది ఏ కాయ ఉన్నా 3కు ఉంటే మనము చంపచ్చు. నాకు ఇప్పుడు 6 2 పడిందండి. సో ఇది నా కాయ. 1 2 3 4 5 6. ఇక్కడ ఆపోజిట్ టీం వాళ్ళది ఉంది కాబట్టి నేను ఈ కాయని జరుపుకోవచ్చు. అంటే 3 కాయ పండైంది కాబట్టి మనము ఆ ప్లేస్లో ఏదైనా మనకు నచ్చినది జరుపుకోవచ్చు. సో అలా మనకు సంపుడు దొరికింది కాబట్టి మళ్ళీ పందెం వేయచ్చు అనమాట. ఇప్పుడు మళ్ళీ 3 పడిందండి. యాక్చువల్గా 5 నాది ఉంది, ఇక్కడ ఆపోజిట్ టీం వాళ్ళది కూడా ఉంది. నేను 3కి చంపచ్చు, బట్ 3కి చంపిన తర్వాత 5 పడింది అనుకోండి, 1 2 3 4 5 2లోకి వెళ్తుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఈ 2 కాయ పండయ్యేంత వరకు మనము ఎన్ని 5s పడ్డా వేస్టే అనమాట. ఈ కాయ పండైన తర్వాతనే మనము అది పండు చేసుకోవడానికి వీలుంటుంది. సో ఈ స్టేజ్కి వచ్చినప్పుడు మనము కౌంట్ చేసుకొని వెళ్తాయా వెళ్ళవా అని చూసుకొని గేమ్ ఆడితే మనకు బాగుంటుందన్నమాట. దీంట్లో మెలిక ఇదే అనమాట. ఫస్ట్ పండు అయిపోయినవి బాగానే ఉంటాయి, పెట్టుకునేటప్పుడు మళ్ళీ చూసుకోవాలి. ఇప్పుడు చంపానంటే మళ్ళీ పొరపాటున 5 పడిందంటే మాత్రం 2లోకి వెళ్తుంది. అప్పుడు మనం ఎన్ని 5s వేసుకున్నా వేస్ట్ అని అనమాట. ఈ 2 కాయ పండయ్యేంత వరకు ఇంకా 5 అనేది వేస్ట్ అవుతుంది. అది చెక్ చేసుకొని మనం ఈ గేమ్లో అనేది ముందుకెళ్ళాలి. గేమ్లో 5 పడిందండి. నా 5 కాయ పండు కావడానికి వచ్చింది. ఇప్పుడు ఫస్ట్ వేసే పందెంలో 5 పడింది కదా, మళ్ళీ వేసినప్పుడు 5 పడింది అనుకో ఈ ఆట చెల్లదనమాట. ఈ కాయ ఇక్కడే ఉండాలి. ఒక్క 5 పడితేనే పండు అవ్వాలన్నమాట. ఇంకొక 5కి మనం మళ్ళీ పందెం పెట్టుకోలేం కదా. సో నెక్స్ట్ దానికి ఓన్లీ ఒక్క 5 పడితేనే పండు అయిపోతుంది. అప్పుడు మళ్ళీ నెక్స్ట్ గేమ్ నుంచి 5 పడ్డప్పుడు మనం మళ్ళీ మన కాయలు ఏమున్నా కూడా మనము అవి జరుపుకోవచ్చు అనమాట. మనకు నచ్చిన కాయ మనము జరుపుకోవచ్చు. సో నావైతే ఆల్మోస్ట్ అన్నీ పండు అయిపోయాయండి. ఆపోజిట్ వాళ్ళవి 3 ఉన్నాయి, బట్ లాస్ట్లో నాది 2 కాయ తెచ్చి మళ్ళీ ఇంటికే వచ్చింది. సో ఇప్పుడు ఇంకా ఏ పందెం పడినా ఇదే జరుపుకోవచ్చు అనమాట.
ఇప్పుడు ఆపోజిట్ వాళ్ళకి 6 5 3 పడిందండి. బట్ వాళ్ళకు కూడా అన్ని కాయలు పండైపోయి ఓన్లీ 2 ఒకటే ఉంది. కాకపోతే ఇప్పుడు అంత పందెము పెట్టుకునే ఛాన్స్ లేదు కాబట్టి మనకు పడిన 5 6 3లో ఫస్ట్ పందెమైనా పెట్టుకోవచ్చు, లేదంటే లాస్ట్ పందెం ప్రిఫర్ చేసుకోవచ్చు. సో వీళ్ళు మాత్రం లాస్ట్ పందెం 3 పడింది కాబట్టి 3 పెట్టుకుంటున్నారు. 2 పడితే పండైనట్టు, లేదంటే మళ్ళీ నెక్స్ట్ గేమ్కి గుడ్డి పడిందంటే గుడ్డిలోకి వెళ్తుంది. ఇంకా ఫస్ట్ ఛాన్స్లోనే గుడ్డి పడాలన్నమాట ఇటువంటి గేమ్లో. ఇదేనండి గేమ్.